కానీ తమ్ముడు సెల్వరాజ్ గారు తనకున్నటువంటి కష్టమేంటో, దాని వెనుకున్నటువంటి బాధ ఏంటో నాతో ఒకసారి పంచుకున్నట్టు జ్ఞాపకం అయినా కొనసాగుతున్నది. ఇప్పటికి 10వ పాట రాబోతుంది. దేవునికి స్తోత్రం. అది వైరాగ్యం కలిగి జీవించడం అంటే యేసు కోసం జీవించడం అనేటువంటిది. నాకైతే యేసు దాదాపు 10 పాటలకు పైగానే దేవుడు నా చేత రాయించాడు. అనేక కనువిప్పు కలిగేటటువంటి పాటలు, వేదనతో కలిగినప్పుడు పాటలు, ఇవన్నీ కూడా నేను రాసుకుని నేనే పాడుకుంటున్నాను. కానీ అనేకులకు అందించలేని పరిస్థితిలో ఉన్నాను కనుక సిగ్గుపడుతున్నానని చెప్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. అదే నిద్రపోతున్నారేమో అని చూస్తాను. సరే, భారం గురించి తమ్ముడు మాట్లాడిన చాలా అద్భుతంగా. కాబట్టి నీ భారమంతా ఆయన మీద మోపాలి. నీ భారమంతా యేసు మీద మోపుము, నీకు విశ్రాంతి యేసునిచ్చును. నీ భారమంతా యేసు మీద మోపుము, నీకు విశ్రాంతి యేసునిచ్చును. యేసే మార్గం, యేసే సత్యం, యేసే జీవం, యేసే అంతా. యేసే మార్గం, యేసే సత్యం, యేసే జీవం, యేసే అంతా. నీ భారమంతా, నీ భారమంతా, నీ భారమంతా, నీ భారమంతా, నీ భారమంతా యేసు మీద మోపుము, నీకు విశ్రాంతి యేసునిచ్చును. మనుషులే విడచి వెళ్ళినా, శోధనలే చుట్టుముట్టినా, మనుషులే విడచి వెళ్ళినా, శోధనలే చుట్టుముట్టినా, యేసే మార్గం, యేసే సత్యం, యేసే జీవం. యేసే మార్గం, యేసే సత్యం, యేసే జీవం, యేసే అంతా. నీ భారమంతా, నీ భారమంతా, నీ భారమంతా, నీ భారమంతా. హల్లెలూయా. బహుశా ఇట్లాంటి రెండు మెసేజ్లు దేవుడు ఏర్పాటు చేశాడు అనుకుంటున్నా. నాకు తెలియదు, కుటుంబ ప్రార్థన అనుకున్నా. ఇక్కడ చూస్తే మరి క్రిస్మస్ సువార్తమానమై ఉంది. ఎప్పుడైతే ఆ బ్యాక్గ్రౌండ్ చూశానో అప్పుడే నాకు అర్థమైంది. ఆ బ్యాక్గ్రౌండ్లో నేను ఒకటో రెండు మెసేజ్లు ఇచ్చినట్టుగా జ్ఞాపకం. ఏ బ్యాక్గ్రౌండ్లో? ఈ బ్యాక్గ్రౌండ్లో. కాబట్టి ఈ యొక్క పరిచర్యను ఒక చూడండి, మన బైబిల్ మోసుకుపోవడానికే మనకు భారం ఎక్కువ. అట్లాంటిది ఎన్ని స్పీకర్లు, ఎన్ని కీబోర్డు, ఇది దానికి కావాల్సిన గుంజలు, స్పీకర్లు ఎన్ని మోసుకొని పోతూ పరిచయం చేస్తున్నారు వాళ్ళు. కాబట్టి అందు నిమిత్తం కూడా నేను సిగ్గుపడుతున్నాను కదా. 25 సంవత్సరాలుగా సేవ చేస్తూ ఉన్నాము. అనేకులకు దేవుడు మరి నా సతీమణి ద్వారా, మా ప్రార్థన ద్వారా విడుదల కలిగించారు. మరణానికి అప్పగించుకుందాం అనుకున్నటువంటి కొన్ని కుటుంబాలు కూడా ఇప్పుడు జీవంతో ఉండి ఆశీర్వాదంతో ఉన్నాయి. అలాంటి పరిచర్య చేసినా కూడా ఇది భారభరితమైనటువంటి పరిచర్య. దేవుడు వారిని, వారి యొక్క టీంని ఆశీర్వదించి జీవించును గాక. హల్లెలూయా. ఎవరైనా ఇలా ఏర్పాటు చేస్తే వచ్చి దేవుని యొక్క ఆహారాన్ని విరిచి విడమర్చి అందించి వెళ్ళేటటువంటి స్థితిలోనే ఉన్నాం. కానీ ఇలాంటి భారభరితమైనటువంటి సేవ చేయాలంటే మాకు కూడా ఆశనే, కానీ మేము చేయలేకపోతున్నాం, వారు చేయగలుగుతున్నారు. నేను టీచింగ్లోనే ఉన్నాను, వారు టీచింగ్లోనే ఉన్నారు. నాకు దొరికేది కొద్ది టైమే, ఆయనకు దొరికేది కొద్ది టైమే, కానీ ఆయన చేస్తున్నా నేను చేయలేకపోతున్నా. కానీ ఇలాంటి సందర్భంలో దేవుడు మనను వాడుకుంటూ ఉన్నాడు. నా సతీమణిని, కుటుంబ సభ్యులను కూడా వాడుకుంటున్నాడు. అందులో బట్టి దేవుణ్ణి నేను స్తుతిస్తూ ఉన్నాను. నీ భారం మొత్తం ఆయన పైన వేసేస్తే చాలు. నువ్వు చేయాల్సింది ఏంటంటే ప్రార్థన. ఆత్మీయ ప్రార్థన చేస్తే చాలు. హల్లెలూయా. కాబట్టి ఆయనకి నువ్వేం చేయక్కర్లేదు, కానీ ఆయనే నీకు అన్నీ చేస్తాడు, అన్నీ. కాకపోతే ఒకటి, మొదట నీవు నా నీతిని నా రాజ్యమును వెదుకుము, అప్పుడు అవన్నీ నీకు అనుగ్రహించబడును అని అర్థం. హల్లెలూయా. కాబట్టి ఈ దినమందు నువ్వు చేయవలసింది ఏంటంటే ఒక్కటి, ఈ లోకమందు కూర్చున్నటువంటి వారు, వింటున్నటువంటి వారందరూ క్రైస్తవులు కాకపోవచ్చు. ఒక్కటే ఒక పాపము మనం గాను ఒప్పుకుంటే చాలు, ఆయన పాద సన్నిధిలో మన పాపాన్ని ఒప్పుకుంటే చాలు, ఆయన బిడ్డ అయిపోతావు. అత్త కోడళ్ళు గొడవ లేకుండా ఉండరని బైబిలే చెప్తా ఉంది. ఏం చెప్తుంది? బైబిలే చెప్తుంది. అత్తని బాగా చెడమడ తిట్టింది అనుకో కోడలు, కోడలు బాగా వయసులో ఉన్నప్పుడు, అత్త ముసలిదైనప్పుడు కోడలు డామినేషన్ ఎక్కువ ఉంటుంది.
అత్త బాగానే మంచి పవర్లో ఉంది, డబ్బులంతా మొత్తం ఆమె మెయింటైన్ చేస్తుంది. కోడలు కొత్తగా వచ్చిందంటే అత్తది డామినేషన్ ఉంటుంది. మొత్తానికి పిల్లి ఎలుకలే వాళ్ళు ఎప్పుడైనా. అది నేను చెప్పట్లేదు, బైబిలే చెప్తుంది. మరి అట్లా కొట్లాడుకున్నారనుకో, దేవుని ప్రేమను బట్టి సాయంకాలం లోపల వాళ్ళ సమాధానం కనపడితే వాళ్ళు క్రీస్తు బిడ్డలు అనబడతారు.